హాయ్ అండి, welcome to my channel. ఇప్పుడిప్పుడే ఏపీ ఉద్యోగ పెన్షన్లకు CM Chandrababu బాబు గారు అయితే ఒక గుడ్ న్యూస్ అయితే చెప్పడం జరిగింది. డిఏ అరియర్ల జీవోలను సరిచేస్తామని చెప్పి ఒక స్పష్టమైనటువంటి హామీ అయితే ఇచ్చారండి. వీటికి సంబంధించి పూర్తి వివరాలు వీడియోలో తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఏపీ ఉద్యోగ పెన్షనర్లకు ఇది ఒక ముఖ్యమైన పరిణామం అండి. ముఖ్యంగా ఇటీవల విడుదలైనటువంటి జీవో నెంబర్ అరవై ప్రకారం మూడు పాయింట్ ఆరు నాలుగు శాతం డిఏ పెంపు ప్రకటించినప్పటికీ అందులో ఉన్న బకాయిల చెల్లింపుల విధానం ఉద్యోగ సంఘాలలో తీవ్ర చర్చనీయాంశంగా అయితే మారిందండి. ముఖ్యంగా జనవరి రెండు వేల ఇరవై రెండు నుండి సెప్టెంబర్ రెండు వేల ఇరవై మూడు వరకు కూడా ఉన్నటువంటి ఇరవై ఒక్క నెలల డిఏ బకాయిలను రిటైర్మెంటు, విఆర్ఎస్ లేదా మరణం సమయంలో మాత్రమే చెల్లిస్తామని జీవోలో పేర్కొనడం అయితే జరిగింది. ఇదే విషయంలో ఉద్యోగ సంఘాలు తీవ్ర ఆగ్రహానికి అయితే గురిచేసిందండి వారిని. డిఏ అంటే రిటైర్మెంట్ బెనిఫిట్ కాదు, జీవన వ్యయ పరిహారం. దాన్ని ఇంతకాలం వాయిదా వేయటం అనేది అన్యాయమని సంఘాల నాయకులు కూడా స్పష్టం చేస్తున్నారు. అసలు డిఏ అంటే ఏమిటి? డిఎర్నెస్ అలవెన్స్ అనేది ఉద్యోగుల వేతనంలో ఒక ముఖ్యమైన భాగం. ద్రవ్యోల్బణం వల్ల పెరిగిన జీవన వ్యయాన్ని సమతుల్యం చేయటానికి ప్రభుత్వం ఇచ్చేటువంటి పరిహారం అండి ఇది. ప్రతి సంవత్సరం కూడా నా జనవరి మరియు జూలై నెలల్లో రెండుసార్లు డిఏ పెంపు ప్రకటించడం కేంద్ర ప్రభుత్వం సాంప్రదాయంగా వస్తుంది. ఇక ఏపీ ప్రభుత్వం కూడా ఇదే నమూనాను అనుసరిస్తూ ఉంది. ముఖ్యంగా కొత్త జీవో వివరాలు గమనించినట్లయితే జీవో నెంబర్ అరవై ప్రకారం ముప్పై మూడు పాయింట్ ఆరు నాలుగు శాతం డిఏ పెంపు జనవరి ఒకటి రెండు వేల ఇరవై నాలుగు నుండి అమల్లోకి వస్తుంది. కానీ రెండు వేల ఇరవై రెండు జనవరి నుండి రెండు వేల ఇరవై మూడు సెప్టెంబర్ వరకు ఉన్నటువంటి ఇరవై ఒక్క నెలల బకాయిలు రిటైర్మెంట్ లేదా మరణ సమయంలో మాత్రమే చెల్లించబడతాయి. ఇక ఈ నిర్ణయం వల్ల ఉద్యోగులపై ప్రభావం అయితే పడనుందండి. సిపిఎస్ ఉద్యోగులు వారి వేతనం నుండి పది శాతం కాంట్రిబ్యూషన్ ప్రాన్ ఖాతాల్లో జమ అవుతుంది. ప్రభుత్వం కూడా పది శాతం మ్యాచింగ్ కాంట్రిబ్యూషన్ అయితే ఇవ్వాలి. కానీ ఈ డిఏ బకాయిలు రిటైర్మెంట్ వరకు వాయిదా వేస్తే ఆ మొత్తంపై వడ్డీ లభించదండి. దీంతో పెన్షన్ ఫండ్ గ్రోత్ కూడా ఆగిపోతుంది. ఇక ఓపీఎస్ ఉద్యోగుల విషయానికి వచ్చినట్లయితే వీరి జీపీఎఫ్ ఖాతాలో డిఏ బకాయిలు జమ కాకపోతే అంటే చేయకపోతే ఎనిమిది శాతం వడ్డీ నష్టం నేరుగా అయితే వర్తిస్తుంది. ఇక ఈరోజు వంద రూపాయలు విలువ ఉన్నదే పది సంవత్సరాల తర్వాత పది విలువకే తగ్గుతుంది. అందువల్ల రిటైర్మెంట్ సమయంలో చెల్లించే ఈ డిఏ బకాయిలు అప్పటి విలువ అంటే రూపాయి విలువతో సరిపోకపోవచ్చు. ఇది ఉద్యోగుల జీవన వ్యయ పరిహార లక్ష్యాన్ని పూర్తిగా అయితే దెబ్బతీస్తుందండి. ఇక ముఖ్యంగా ఉద్యోగ సంఘాల పోరాటాలు అయితే చేయవలసిందే. ఉద్యోగ సంఘ నేతలు సీఎంఓ దృష్టికి ఈ అంశాన్ని అయితే తీసుకువెళ్ళటం జరిగిందండి. వారి వాదన స్పష్టంగా వినిపించారు. ఇది ఆర్థికంగా అన్యాయం, రిటైర్మెంట్ వరకు కూడా వేచి ఉండటం అనేది తగనిది కాదు ఇక అని స్పష్టం కూడా చేయడం జరిగింది. అయితే ఇది తెలిసిన తర్వాత సీఎం కార్యాలయం అధికారుల ద్వారా స్పందన అయితే వచ్చిందండి. సి అంటే ఈ యొక్క డిఏ జీవోలలో సవరణలు తప్పక చేస్తాం, ఉద్యోగులకు అన్యాయం జరగకుండా చూస్తామని చెప్పి తెలపడం జరిగింది. ఇక ముఖ్యంగా ఈ ఎన్జిఓ అసోసియేషన్ నేతలు మీడియా ముందు మాట్లాడుతూ సీఎం స్పందన సానుకూలంగా ఉంది, త్వరలోనే సవరణ జీవో వస్తుందని కూడా ఆశిస్తున్నామని పేర్కొన్నారు. ఈ వార్త ఉద్యోగులకి పెద్ద ఊరటగా అయితే మారిందండి. ఏది ఏమైనా డిఏ బకాయిల చెల్లింపు జీవన వ్యయ పరిహారంగా ఇవ్వాల్సిందే తప్ప రిటైర్మెంట్ బెనిఫిట్ కాదు. అందువల్ల ప్రభుత్వం సానుకూలంగా ఆలోచించి జీవో సవరణ తీసుకురావడం చాలా అవసరం. ఉద్యోగ పెన్షన్లు అందరూ కూడా ఈ నిర్ణయాన్ని ఆశగా అయితే ఎదురు చూస్తున్నారు. త్వరలో దీనికి సంబంధించి సవరణ అయితే ఉండబోతుంది అని స్వయంగా సీఎం సంబంధించిన అధికారులు చెప్పడం జరిగింది. సీఎం గారు ఆదేశాలతోనే అధికారులు అయితే ఈ విషయాన్ని ప్రకటించడం జరిగిందండి. దీనికి సంబంధించి పునరాలోచించి ప్రభుత్వం ఒక నిర్ణయం అయితే తీసుకుంటుంది. మళ్ళీ తిరిగి ఈ సవరణ జీవో అయితే విడుదల అవుతుందండి. ఎవరు కూడా కంగారు పడొద్దు. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.